సోపానం ఈ guidelines, financial and social security గురించి గైడ్లైన్స్, బుక్లెట్స్ అన్నీ ఇచ్చారు. ప్లస్ మనకి ఎంఎస్ఎంఈ సర్వేది, ప్లస్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ది, వీటన్నిటి గురించి నిన్న సచివాలయ సిబ్బందికి, ఈరోజు ఆర్పీలకు వీళ్ళకి పెట్టుకున్నాను. ఎందుకనగా అంటే ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ఏమున్నా కూడా పబ్లిక్లోకి వెళ్ళి వాళ్ళకి ఉపయోగపడే విధంగా వీటన్నిటిని ఉపయోగించాలని వీళ్ళు కోఆర్డినేషన్తో పిలిచాను ఈ మీటింగ్కు. వీళ్ళు వచ్చేసి ఆర్పీలు 25 మంది ఉన్నారు. వీళ్ళ కింద వచ్చేసి 25 సంఘాలు ఉంటాయి. ఒక్కొక్క దగ్గర 25 నుంచి అందాజు 30 లోపల ఉంటాయి. వీళ్ళు ఆ 30 మందిలో అంటే ఒక్కొక్క సంఘంలో 10 మెంబర్స్ ఉంటారు. అంటే ఒక ఆర్పీకి వచ్చేసి 250 నుంచి 300 వరకు ఉంటారు. కావున వీళ్ళందరికీ వీళ్ళు మోటివేషన్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి సంక్షేమ పథకాలను చేరాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంక్షేమ పథకాలు ఏమేమంటే ఎంఎస్ఎంఈది, ఇన్ఫ్రాస్ట్రక్చరు, మళ్ళీ వీళ్ళు వృత్తి నైపుణ్యత, వీటన్నిటి గురించి ఇంకా మొదలుకునేవి ఏవైతే ఉన్నాయో వాటి గురించి గవర్నమెంట్ అన్ని విధాలుగా అమౌంట్ కానీ లోన్స్ కానీ ఇవ్వడానికి రెడీగా ఉంది. మన ఎమ్మెల్యే వారు కూడా ఇదివరలో మీటింగ్ కూడా పెట్టుకుని ఉన్నారు. వీళ్ళు ఏదైతే ఈ బేతంచెర్లకు వృత్తిపరంగా బాగుంటుందో, వలసపోకున్నట్లు ఇప్పుడే వీళ్ళు పని చేసుకోవడానికి ఎంత పని చేసుకుంటే అంత వాళ్ళకి ఆదాయం చేకూర్చే విధంగా ఎమ్మెల్యే వారు కూడా ఆలోచిస్తున్నారు. ప్రభుత్వం కూడా అదే ఆలోచనలో ఉంది. కావున వీళ్ళు అందరూ ఆర్పీలు కానీ, వీళ్ళు సంఘంలో ఉన్న వాళ్ళు కానీ, బేతంచెర్ల పుర ప్రజలు కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి వీళ్ళ సందేశాన్ని తెలియజేస్తున్నాను. మరియు ఈ ప్లాస్టిక్ కవర్ కూడా మీరు ఏదన్నా కాల్ కేజీ కానీ, హాఫ్ కేజీ కానీ ఏమైనా ప్లాస్టిక్ కవర్ బదులు ఆల్టర్నేటివ్ నైపుణ్యత ఏదైనా ఉన్నా కూడా ఇస్తే కూడా మీకు వృత్తి ఆదాయం కలిగించే విధంగా చేస్తాము. దాన్ని కూడా ప్రతి నెల మూడో శనివారము మనకు స్వచ్ఛాంధ్ర పైన ర్యాలీస్ ఉంటాయి. కావున మీరందరూ 10 గంటలకి ఎగ్జాక్ట్గా పాల్గొనవలసిందిగా కూడా కోఆర్డినేషన్ చేస్తున్నాము. వీళ్ళకి మీటింగ్ పెట్టి ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఉద్దేశపూర్వకంగా వీళ్ళందరికీ తెలియజేస్తున్నాము. మరియు మనకు వచ్చే ఆదాయాలు ట్రయల్ లైసెన్స్ కానీ, ఇంటి పన్నులు కానీ, కుల పన్నులు కానీ ఏమైనా కూడా 24/7 కష్టపడుతుంది కాబట్టి జీతాల సమస్య, కొన్ని సమస్యలు ఉన్నందువలన మీ సహకారం కూడా ఉండాలమ్మా అని చెప్పి ప్రతి ఒక్క స్కీములు కానీ, ఏదైనా సర్వీసెస్ కానీ మోటివ్ చేసేదానికి వాటిని ప్రత్యేకంగా వాటిని ఎన్క్లోజ్ చేస్తూ ఈ బేతంచెర్ల నగర పంచాయతీని కలెక్షన్లోను, పచ్చదనంలోను, ఈ కాలుష్యంలోను, ప్లస్ పర్యావరణంలోను, వీటన్నింటిలోనూ మరియు మనకు కావాల్సిండే గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఉపయోగించుకోవడంలోను మీరందరూ సహకరించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.